నమస్తే, welcome to life line. ఇవాళ మనం గ్యాస్ట్రిక్ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ దీనికి సంబంధించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేవిధంగా ఒత్తిడి ఎక్కువ కావడం గురించి, మలబద్ధకంకి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. అండ్ హోమియోకేర్ ఇంటర్నేషనల్లో హోమియో వైద్యంలో ప్రధానంగా దీనికి సంబంధించి ఎలాంటి పరిష్కారం ఉన్నాయో మనతో పాటు వివరించడానికి డాక్టర్ ఇనామ్ గారు ఉన్నారు. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే డైరెక్ట్గా కాల్ చేసి డాక్టర్ గారిని అడిగి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. మీరు ఇప్పటి నుంచి మీరు కాల్ చేయడం మొదలు పెట్టచ్చు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఫస్ట్ ఇది చెప్తారా, gastric and irritable bowel syndrome అంటే ఏంటి? కాస్త టంగ్ ట్విస్టర్ లాగా ఉంది.
ఎస్, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటే చూడండి, ఇది ఒక పేగుల సమస్య, పేగుల రిలేటెడ్ సమస్య, long term disorder and it is a common disorder also. అంటే చాలామందికి ఉంటుంది అండ్ కామన్లీ చూస్తాము. మెయిన్లీ పెద్ద పేగుకి సంబంధించిన ప్రాబ్లం ఇది, చిన్న పేగుల్లో కూడా ఉంటుంది. సో ఇరిటబుల్ అని వర్డే మనకు తెలుస్తుంది ఇక్కడ కి భయ్ ఏదైనా తిన్నప్పుడు మన బాడీకి పడదు, మన పేగులు ఇరిటేట్ అయ్యి దానికి వెంటనే బయట పంపించేస్తాయి. సో దీని నుంచి ఏం అర్థమవుతుంది, ఫస్ట్ లక్షణం ఏముంటుంది దీంట్లో, మనకు మోషన్స్ అవ్వడం అనేది ఉంటుంది. సో మెయిన్లీ ఏంటంటే మనం బవల్ మూమెంట్స్ అనేటివి డిస్టర్బ్ అయిపోవడం జరుగుతుంది ఐబిఎస్లో. బవల్ మూమెంట్స్ డిస్టర్బ్ అవ్వడం అంటే మీకు కాన్స్టిపేషన్ అయినా కావచ్చు, లేదంటే మీకు డైరియా అయినా కావచ్చు, లేదంటే నార్మల్ స్టూల్స్ అయినా ఉండొచ్చు, కానీ it will be the frequent అన్నమాట, మళ్ళీ మళ్ళీ రావడం. ఆర్ ఎల్స్ మీకు ఏదైనా తిన్నప్పుడు, స్పెసిఫిక్ ఐటమ్ తిన్నప్పుడు వెంటనే మోషన్కి వెళ్ళడం, ఇలా చాలామందికి ఉంటుంది. వాళ్ళకి తెలియదు they are suffering from IBS అని. తిన్న వెంటనే మోషన్కి వెళ్తారు వాళ్ళు. ఆ స్పెసిఫిక్ థింగ్ తిన్న తర్వాత వాళ్ళకు మోషన్ పాస్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. కొంతమందికి లూజ్ మోషన్సే కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో ఇది ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్. ఇంకొకటి ఉంటుంది, ఇది ఐబిఎస్ అంటాం దీనికి షార్ట్ ఫామ్లో. ఇంకొకటి ఉంటుంది సేమ్ ఐబిడి అంటాము. సో మెయిన్ డిఫరెన్స్, లక్షణాలు కూడా సేమ్ ఉంటాయి, కొన్ని లక్షణాలే డిఫరెంట్ ఉంటుంది అనమాట ఐబిఎస్ అండ్ ఐబిడిలో. ఐబిడి అంటే irritable bowel disease, inflammatory bowel disease అనమాట. ఇన్ఫ్లమేటరీ అని వర్డే మనకు ఇక్కడ చెప్తుంది కే లోపల పేగులలో వాపులు రావడం జరుగుతుంది. సో వాపులు వస్తే ఐబిడి. అదే మనకు ఓన్లీ ఇరిటేషన్ ఉంది, ఒక రకమైన ఎలర్జీ లాగా ఉంది అంటే ఐబిఎస్. ఇప్పుడు చూడండి, ముఖ్యంగా what are the symptoms in IBS అన్నట్లు చూసుకుంటే అబ్డామినల్ పెయిన్ అంటే కడుపులో మనకు నొప్పి రావడం అనేది జరుగుతుంది. అండ్ బ్లాటింగ్ సెన్సేషన్, బ్లాటింగ్ అంటే కడుపు ఉబ్బినట్టు అనిపించడం, కడుపులో నొప్పి ఉంది ఉబ్బినట్టు అనిపిస్తుంది. దాంతో సహా ఏమవుతుందంటే మనకు గ్యాసెస్ ఫామ్ అవ్వడం జరుగుతుంది. అండ్ మోషన్స్ అనేది ఫ్రీక్వెంట్లీ పోవాల్సిన అవసరం అనేది ఉంటుంది.
అండ్ మోషన్ పాస్ చేసిన తర్వాత పూర్తిగా మోషన్ పాస్ చెయ్యలేదు, ఇంకా మిగిలిపోయింది, అన్సాటిస్ఫాక్టరీ ఫీలింగ్ ఉండడం, పాస్ చేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఒకసారి వెళ్తే మంచిగా ఉంటుంది అన్నట్లు అనిపించడం, టెనెస్మస్ అంటాం దీనికి. సో ఈ రకమైన సిమ్టమ్స్ అనేటివి మనం చూస్తూ ఉంటాము. సో దీంతో సహా మనకు ఇందులో కొన్ని రకాలు కూడా ఉంటుంది. మళ్ళీ ఐబిఎస్సి అంటాము. ఐబిఎస్సిలో వాళ్ళకు కాన్స్టిపేషన్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మోషన్ రావడం, కడుపులో నొప్పి ఉండడం, కడుపులో గ్యాస్ అనేది ఫామ్ అవ్వడం, కాన్స్టిపేషన్ అంటే మోషన్ హార్డ్ రావడం ఉంటుందన్నమాట. కొంతమందికి ఐబిఎస్సి ఉంటుంది, ఐబిఎస్ డి ఉంటుంది. డి అంటే డయేరియా రిలేటెడ్. వీళ్లకు ఈ సిమ్టమ్స్తో సహా మోషన్స్ అనేది చాలా వాటరీగా, లూజ్ మోషన్గా వాళ్లకు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంకొక రకంలో ఏమవుతుంది, ఆల్టర్నేట్ ఉంటుంది. అప్పుడప్పుడు మోషన్స్ హార్డ్ అవ్వడం, అప్పుడప్పుడు మోషన్స్ అనేది నార్మల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉంటే వాళ్లకు ఐబిఎస్ ఉంది అన్నట్లు అర్థం. యూజువల్లీ ఐబిఎస్కి ఏంటంటే there is a no exact known cause కాబట్టి సిమ్టమెటిక్ ట్రీట్మెంట్ మాత్రమే ఇస్తారు. క్రానిక్ డిసీజ్ అని ఎందుకు చెప్తున్నాము? వచ్చినప్పుడు ఈ సిమ్టమ్స్ లక్షణాలు కనబడినప్పుడు మందులు వేసుకోవాలి, మంచిగా ఉండాలి. మళ్ళీ మందులు మానేసిన తర్వాత మళ్ళీ రీఅపియరెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. స్పెషల్లీ యాంగ్జైటీ రిలేటెడ్ ఉంటుంది, ఇది టెన్షన్ రిలేటెడ్ ఉంటుంది. సో దీనికి ఒక శాశ్వత పరిష్కారం అనేది అంతగా ఉండదు అన్నట్లు చెప్తారు. కానీ హోమియోపతిలో దీనికి శాశ్వత పరిష్కారం ఉంది, పూర్తిగా వెళ్ళిపోవడం జరుగుతుంది ఐబిఎస్. అండ్ ఇది స్ట్రెస్ రిలేటెడ్ ఉన్నా or else any kind of food allergies related ఉన్నా కూడా హోమియోపతిలో మనకు శాశ్వత పరిష్కారం అనేది ఉంటుంది అన్నమాట.
సార్, అసలు గ్యాస్ ఎందుకు ఫామ్ అవుతుంది?
ఇప్పుడు చూడండి, గ్యాస్ ఫార్మేషన్ ఎందుకు అవుతుంది అన్నట్లు తెలుసుకున్న ముందు how digestion works అనేది మనం చూసుకుందాము. ఇప్పుడు ఏదైనా తిన్న తర్వాత స్టమక్లో వెళ్ళి అక్కడ కొన్ని యాసిడ్స్ పడతాయి. అక్కడ యాసిడ్స్ పడిన తర్వాత మనకు అది చిన్న పేగుల్లో వెళ్ళి ఇంకా బ్రేక్ డౌన్ అవ్వడం జరుగుతుంది బోలస్. దాని తర్వాత పెద్ద పేగుల్లో వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఈ మూమెంట్స్ కరెక్ట్ ఉండాలి అని మన పేగులు ఏంటంటే కాంట్రాక్ట్ అండ్ రిలాక్స్ అవుతూ ఉంటాయి ఆ మూమెంట్ అవ్వడానికి. దానికి మనం పెరిస్టాటిక్ మూమెంట్స్ అంటూ ఉంటాము. ఇప్పుడు ఈ మూమెంట్స్లో డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూమెంట్స్ కొంచెం స్లో అయిపోయింది. సో మనం తిన్న ఫుడ్ ఆల్రెడీ డైజెస్ట్ అయిపోయింది, అక్కడ నార్మల్ టైం అనేది కాకుండా కొంచెం ఎక్కువ టైం వరకు మనకు పొట్టలో ఉండిపోవడం జరుగుతుంది. దాని నుంచి డీకంపోజిషన్ అని ఉంటుంది కదా, అలా అయి మనకు గ్యాసెస్ ఫార్మేషన్ అనేది జరగడం ఉంటుంది అనమాట. So this is the main reason for gases formation in the bloating sensation in your stomach.
అంటే సార్ అది ఎవరికైనా అవ్వచ్చా? పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాతనే అవుతుందా?
ఇది చూడండి ఎలా ఉంటుంది, మనకు ఫీమేల్స్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా చూస్తాము. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజెస్, అంటే ఏ ఏజ్లో రాదు అన్నట్లు ఉండదు, అన్ని ఏజెస్లో ఉంటుంది. కానీ more oftenly we see it in after 30s. ఫీమేల్స్లో చూస్తాము, ఆఫ్టర్ 30స్లో చూస్తాము. And the people whose families are suffering from this problem, అంటే ఫెమేలియల్ టెండెన్సీ ఉన్న వాళ్ళలో కూడా మనకు ఐబిఎస్ అనేది చూస్తూ ఉంటాము. అండ్ ఎవరిలో కొంచెం anxiety related issues, stress related issues, లేదంటే ఏదైనా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళలో కూడా కొంచెం ఎక్కువగానే ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాము. దాంతో సహా బ్రెయిన్ గట్ యాక్సిస్లో ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఈ ప్రాబ్లం చూస్తాం మనం. బ్రెయిన్ గట్ యాక్సిస్ అంటే మన బాడీలో ఏదైనా పని జరగాలి అంటే ఆ మైండ్ నుంచి సిగ్నల్ వస్తేనే అది జరుగుతుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు చేతులు అనేది అటు ఇటు చేస్తున్నాను. సో ఈ మైండ్ నుంచి సిగ్నల్స్ వస్తేనే చేతులు లేస్తాయి, లేదంటే లేవవు. అలాగే డైజెషన్ జరగాలి, ఆ మూమెంట్స్ రావాలి, ఫుడ్ ముందుకు వెళ్ళాలి అంటే కూడా మనకు అక్కడ సిగ్నల్స్ అందాలి కరెక్ట్గా పేగులకి. సో ఈ యాక్సిస్ని, ఈ సిగ్నల్స్ కరెక్ట్ అందకపోవడం వల్ల కూడా మనకు ఐబిఎస్ ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట. This is also one of the reason. దాంతో సహా కొన్ని ఫుడ్ ఐటమ్స్ మన బాడీకి పడవు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్సిమం మనం చూసేటివి ఏముంటుంది అంటే డైరీ ప్రోడక్ట్స్ అయినా కావచ్చు, క్యాబేజెస్ అయినా కావచ్చు, పులుపు వస్తువులైనా కావచ్చు, స్వీట్ ఐటమ్స్ అయినా కావచ్చు, ఇలా number of things might be there. అంటే అది బాడీ పట్టి ఉంటుంది అనమాట. కొంతమందికి కొన్ని పడతాయి, కొంతమందికి కొన్ని పడవు. సో అవి తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తున్నాము. సో ఇలా కూడా ఉంటుంది అనమాట. So there are number of things మనకు age related, tension related, family related, genetic issues, and స్మోకర్స్లో ఎక్కువగా చూస్తాము, ఆల్కహాలిక్స్లో ఎక్కువగా చూస్తాము. There are number of factors behind it అనమాట.
సార్, ఇప్పుడు ఏ వ్యాధి గురించి మనం మాట్లాడుకున్నా మెంటల్ టెన్షన్ అనేది మాత్రం అదొక ఫ్యాక్టర్గా ఉండిపోతుంది.
ఉంటుంది. Yes.
So అంటే నాకు తెలిసి ఇంకా కారణాల గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదేమో. ఇంకా అసలు ఏం జరుగుతుంది, సొల్యూషన్ ఏంటి, ఇంకా దీని గురించి చూడాలేమో.
Maximum disease, yes, maximum ఏంటంటే మనకు అన్ని డిసీజెస్లో ఈ స్ట్రెస్ కానీ, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, ఒబేసిటీ, ఇది మేజర్ రీజన్స్ అవుతాయి చాలా డిసీజెస్కి. అండ్ ఒక స్పెసిఫిక్ డిసీజ్ రావడానికి దీని తప్పేసి ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంటుంది, స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. సో ఆ రీజన్ని మనకు ఆ రీజన్స్ మనకు తెలియాలి. Why? Because to treat that disease ఆ రీజన్స్ తెలుసుంటే ఆ రీజన్స్ని మనం పక్కకు పెట్టొచ్చు, దానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ట్రీట్మెంట్ ఇచ్చేసి మనం నార్మల్ ఉండొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డయాబెటీస్ అనుకోండి. సో డయాబెటీస్లో కూడా ఇవన్నీ రీజన్స్ ఉంటాయి.
దీంతో సహా మనకు మెయిన్ రీజన్ ఏముంటుంది? ఇన్సులిన్ డిపెండెన్స్, ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవ్వదు. సో దాంట్లో హోమియోపతిలో మనం మందులు అనేది ఇస్తాము. సో ఇలా it is necessary అనమాట in few diseases. These are the mother of all diseases అనమాట. ఒబేసిటీ కానీ, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, దాంట్లో ఐబిఎస్ కూడా ఒక డిసీజ్ అనమాట.
రైట్ సార్, ఈ ఐబిఎస్ అండ్ ఐబిడికి ఫరక్ ఏంటి, తేడా ఏంటి?
తేడా ఏంటంటే అండి, రెండులో మనకు పెయిన్ ఉంటుంది, మోషన్స్ ఇబ్బంది ఉంటుంది, ఇవన్నీ అయితే కామనే. కానీ డిఫరెన్స్ అంటే ఐబిడిలో అంటే ఇరిటబుల్ బవల్ డిసీజ్, ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్లో మనకు మోషన్స్లో బ్లీడింగ్ అనేది రావడం జరుగుతుంది, బ్లడ్ అనేది మోషన్స్లో పడడం జరుగుతుంది. ఇప్పుడు బ్లడ్ పడుతుంది మోషన్లో అంటే కొంతమంది ఓన్లీ ఇది పైల్స్ కావచ్చు అని అనుకుంటారు. కానీ పైల్స్ ఉంటే అక్కడ మోషన్ చేస్తే మీకు బ్లడ్ పడుతుంది, కానీ యానల్ ఏరియాలోనే మలద్వారంలోనే నొప్పి ఉంటుంది. కానీ ఇక్కడ ఏముంటుందంటే కడుపులో నొప్పి ఉండడం అండ్ దాంతో సహా మోషన్ చేసినప్పుడు దాంట్లో బ్లీడింగ్ అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ వెయిట్ లాస్ అవుతూ ఉంటారు ఐబిడిలో మనకు. అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ అనేది తొందరగా తక్కువైపోతూ ఉంటారు. దాంతో సహా ఈ బ్లీడింగ్ కాన్స్టాంట్లీ జరగడం వల్ల మీకు ఏమవుతుందంటే బ్లడ్ అనేది తక్కువైపోవడం జరుగుతుంది. అంటే దీంట్లో ఎనీమియా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఐబిఎస్లో ఈ రకమైన సిమ్టమ్స్ ఏం మనకు సైన్స్ కనబడవు అన్నమాట. ఐబిఎస్లో మీకు వెయిట్ లాస్ అనేది ఉండదు, ఐబిఎస్లో మీకు మోషన్స్లో రక్తం పడడం అన్నట్లు ఉండదు, ఐబిఎస్లో మీకు బ్లడ్ తక్కువ అయిపోవడం అనేది ఉండదు.
మరి
అది ఏంటంటే ఓన్లీ గ్యాసెస్ అనిపించడం, కడుపులో నొప్పి రావడం, క్రాంపింగ్ టైప్ ఆఫ్ పెయిన్ రావడం, ఫ్రీక్వెంట్ స్టూల్స్ రావడం, తిన్న వెంటనే మోషన్కి వెళ్ళాల్సిన అవసరం అనేది అనిపించడం, ఫుల్నెస్ అనే ఒక్కసారి మోషన్ వెళ్ళిన తర్వాత పూర్తిగా మోషన్ చెయ్యలేదు ఇంకా ఉండిపోయిందేమో అన్నట్లు అనిపించడం, ఈ లక్షణాలు. అండ్ the major difference ఏముంటుంది అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఐబిడి డిసీజ్లో లోపల మీకు ఇన్ఫ్లమేషన్, వాపు అనేది రావడం జరుగుతుంది, that can be seen. ఇక్కడ ఐబిఎస్లో ఏంటంటే వాపులు లాంటివి ఏం రావు, everything will be normal structurally, structure చూస్తే అన్నీ నార్మలే కనబడుతుంది. So this is the basic and major differentiating factors between మనకు ఐబిఎస్ అండ్ ఐబిడి అన్నమాట. ఇప్పుడు ఈ ప్రాబ్లంలో మనం how to diagnose అన్నట్లు కూడా ఉంటుంది, అంటే ఏ రకమైన టెస్ట్లు మనం చేపిస్తాము. So first we have to see కే భయ్ ఈ లక్షణాలు వస్తున్నాయి అంటే కొలోనోస్కోపీ చేస్తాం మనం. సో కొలోనోస్కోపీలో మనకు ఇన్ఫ్లమేషన్ కానీ అల్సర్స్ కానీ అలాంటివి అక్కడ కనబడవచ్చు. కనబడితే అది మనకు ఐబిడి. అండ్ లక్షణాలు అయితే అన్నీ ఉన్నాయి మనకు. కడుపులో నొప్పి ఉంది, మోషన్స్లో కూడా ఇబ్బంది అనిపిస్తుంది, హార్డ్ స్టూల్స్ కానీ సాఫ్ట్ స్టూల్స్ కానీ మీకు రావడం జరుగుతుంది, గ్యాసెస్ కూడా ఉంది. కానీ కొలొనోస్కోపీ చేస్తే ఏ ప్రాబ్లం అక్కడ డిటెక్ట్ అవుతలేదు. ఎండోస్కోపీ చేసినప్పుడు కూడా every report is coming normal. అలాంటప్పుడు మనకు ఐబిఎస్ ఉంది అన్నట్లు మనం చెప్పుకోవచ్చు అన్నమాట. So this is the major difference between IBS and IBD అన్నమాట.
రైట్, ఇప్పుడు దీన్ని అసలు ఎలా రికగ్నైజ్ చేయాలి, ఎలా డయాగ్నోస్ చేయాలండి దీన్ని?
అదే ఇప్పుడు దీనికి డయాగ్నోస్ చేయడానికి there are two factors అండి. డాక్టర్స్ ఎలా డయాగ్నోస్ చేస్తారు అంటే, ఫస్ట్ థింగ్ లక్షణాలు చూసి, సైన్స్ అండ్ సిమ్టమ్స్ చూసి ఒకటి మనం డయాగ్నోసిస్కి రావచ్చు. ఫర్దర్గా కొంచెం డౌట్ ఉంది అంటే ఫర్దర్గా మనం డయాగ్నోస్టిక్స్ ప్రొసీజర్స్లో వెళ్తాము. బ్లడ్ టెస్ట్లు కానీ లేదంటే ఎండోస్కోపీస్ కానీ కొలోనోస్కోపీస్ కానీ ఇలా మనం చేస్తూ ఉంటాం అన్నమాట. So this is the major diagnostic procedures. అన్ని డయాగ్నోస్టిక్ టెస్టులో మీకు ఎలాంటి ఇబ్బంది రాలేదు, అయినా కూడా మీకు లక్షణాలు కనబడుతుంది, కడుపులో నొప్పి వస్తుంది, మోషన్ పాస్ చేయడానికి ఇబ్బంది అనిపిస్తుంది అంటే we can say you are having IBS అన్నట్లు. సో ఐబిఎస్లో ఎలాంటి డయాగ్నోస్టిక్ టెస్ట్లో ఏం రాదు, ఓన్లీ లక్షణాలు మాత్రమే ఉంటాయి. That is IBS. And homeopathy is having very very good medicines for the IBS problem అన్నమాట.
అంటే సార్, ఇప్పుడు మీరు రక్తహీనత, ఎనీమియా గురించి మాట్లాడుతున్నారు, ఆ పేగులు తిప్పుతాయంటున్నారు, కడుపు నొప్పి, ఏమన్నా ఇవి పెద్ద వ్యాధులా, ఇవేమన్నా ప్రమాదం ఉండేదా వీటితో?
ఇది పెద్ద వ్యాధియే అని మనం క్రానిక్ డిసీజ్ అని చెప్తాము. ఎందుకంటే ఈ డిసీజ్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు డే టు డే యాక్టివిటీస్ అనేటివి చాలా డిస్టర్బ్ అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే కూడా సైకాలజికల్ పేషెంట్స్కి ఎలా ట్రీట్మెంట్ ఇస్తాము, కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము, దాంతో సహా కొన్ని యాంటీ డిప్రెసివ్ మెడిసిన్స్ ఇస్తూ ఉంటాము. సో అలాంటి ట్రీట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. బట్ హోమియోపతిలో ఆ treatment is slightly different treatment. And పెద్ద వ్యాధియే ఉంది, కామన్ కూడా ఉంది, పెద్ద వ్యాధి ఉంది, చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళకి చూస్తూ ఉంటే ఏమైంది అంటే వాడు ఏం లేదండి కొంచెం కడుపు ఉబ్బినట్టు ఉంది అని ఎప్పుడూ అదే కంప్లైంట్. అది వాళ్ళకు చిన్న కంప్లైంట్ అనిపిస్తుంటుంది, కానీ that is a chronic disease, IBS ఉంది అని వాళ్ళకి తెలియదు. అండ్ దానికి ట్రీట్మెంట్ ఉంటుంది, 100% పూర్తిగా వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. లేదంటే కొంతమంది మేము చూసినాము డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు, సోషల్లీ వాళ్ళు కలవలేకపోతారు. ఎందుకంటే ఎప్పుడు మోషన్ వస్తుంది తెలియదు, కొంచెం స్ట్రెస్ అయిందా వాళ్ళకు మోషన్ వస్తుంది. ఆ టైంలో ఏం అక్కడ టాయిలెట్స్ ఉండవు. అండ్ మోషన్ ఫీలింగ్ అనేది కాదు, ఇన్స్టాంట్లీ ఇప్పుడు వచ్చిందంటే పోవాలి, అర్జెన్సీ కూడా ఉంటుంది. సో ఇలా వాళ్ళు డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
అంటే అది అట్లాగా వస్తుందా లేకపోతే మన మైండ్ సెట్ అది?
మన మైండ్ సెట్, ఇప్పుడు మైండ్ నుంచి నేను ఫస్ట్లో ఒక మాట చెప్పిన, గట్ బ్రెయిన్ యాక్సిస్లో ప్రాబ్లం. ఇప్పుడు బ్రెయిన్ చెప్తుంది గట్కి మీకు ఇప్పుడు మోషన్ పాస్ చెయ్యాలి, సో ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, we can't do anything. అది బ్రెయిన్ చెప్తుంది, మనం వెళ్ళాలి అంతే. సో దానికే గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటాం మనం. సో సడన్ అర్జెన్సీ ఉంటుంది, వాళ్ళు ఎక్కడ కలవలేరు. సడన్లీ ఒక స్టేజ్ మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఐబిఎస్ ఉంది, I'm speaking about one thing now. ఇప్పుడు మీరు యాజ్ అన్ యాంకర్ నాకు ఒక టఫ్ క్వశ్చన్ అడిగారు, నాకు తెలియదు, యాంగ్జైటీ వస్తుంది నాకు, నేను ఇప్పుడు మోషన్కి పోవాలి, ఎక్కడ పోతా నేను?
ఓకే, యాంగ్జైటీ మోషన్కి రీజన్ అవుతుందా?
ఎస్, ఐబిఎస్లో ఉంటుంది అలా. సో ఇది నెగటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది మీ డే టు డే లైఫ్లో. So that is the major problem ఒకవేళ ట్రీట్మెంట్ చేసుకోకపోతే. So this is IBS for you.
అంటే కొంతమంది టెన్షన్ పడుతున్నప్పుడు బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు, ఇట్లాంటిది రీజనేనా?
Yes.
వాళ్ళు ఏమన్నా ఒక ఎగ్జామ్ రాయాలంటేనో లేకపోతే ఇంటర్వ్యూకి అటెండ్
ఎగ్జామ్ రాయాలన్నా ముందు మోషన్ పోవాలి, ఇంటర్వ్యూ ముందు మోషన్ పోవాలి, లేదంటే ఎక్కడైనా బయటికి వెళ్తున్నామంటే వాళ్ళు 2-3 సార్లు మోషన్ వెళ్తారు.
ఎగ్జాక్ట్లీ. అచ్చా,
సో వాళ్ళకి తెలియదు they are suffering from this problem అని, నార్మల్ అనుకుంటారు. నాకు కొంచెం టెన్షన్ ఎక్కువ బై ఫస్ట్ చేసుకోవాలి, బయట ఎక్కడ చేస్తామని కవర్ చేసుకుంటారు. But this is the problem for them.
ఓ కొత్త విషయం అలా. రైట్ సార్ అండి, ఇప్పుడు గ్యాస్ దగ్గరికి వద్దాం మళ్ళీ.
Yeah.
Gas వచ్చినా చాలా డిజార్డర్కి సంబంధించిన అడిగే రెగ్యులర్ క్వశ్చన్, గ్యాస్ ఉన్న వాళ్ళు కూడా మా గ్యాస్ ఉంది గ్యాస్ ఉంది గ్యాస్ ఉందని ఏళ్ళకెళ్ళు మాట్లాడుతూనే ఉంటారు.
Yes.
So permanent problem అది?
నై, పర్మనెంట్ ప్రాబ్లం అయితే కాదండి. వాళ్ళకు తెలియదు కి భయ్ this is a chronic problem, gastritis అంటాం దానికి. గ్యాస్ట్రైటిస్ అంటే మనకు ఇప్పుడు వరకు మనం పేగుల గురించి మాట్లాడినాం, గ్యాస్ట్రైటిస్ అంటే కడుపు గురించి అన్నమాట, పొట్ట. సో ఇక్కడ మనకు ఆ స్టమక్లో ఉన్న లోపల, స్టమక్ లోపల ఉన్న స్కిన్ అనేది కొంచెం డ్యామేజ్ అయిపోవడం జరుగుతుంది, దాంట్లో ఇన్ఫ్లమేషన్ అనేది రావడం జరుగుతుంది. దానివల్ల మీకు లక్షణాలు కనబడుతున్నాయి అంటే దానికి మనం గ్యాస్ట్రైటిస్ అన్నట్లు చెప్తాము. సో ఈ గ్యాస్ట్రైటిస్ లక్షణాలు ఎలా ఉంటుంది? మనకు కొంతమందికి హార్ట్ బర్న్ ఉంటుంది అనమాట, అంటే మండుతుంది అన్నట్లు చెప్తూ ఉంటారు వాళ్ళు. తిన్న తర్వాత ఏదో ఇక్కడ కొంచెం మండుతుంది బై, కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది, అండ్ సరిగ్గా అరుగుతలేదు, అరుగుదల శక్తి అనేది తక్కువ అయిపోయింది, అండ్ ఆ బ్లాటింగ్ సెన్సేషన్ అంటే కడుపు పూర్తిగా ఇలా టైట్ అయిపోయినట్టు అనిపించడం, ఈ లక్షణాలు మనం గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లంలో చూస్తాము. And it is related to both the environment and familial genetic factors అన్నమాట. అంటే మన ఫ్యామిలీలో ఉంటే కూడా రావడం జరుగుతుంది, మన జీవన శైలి పట్టి మనం చేసే తప్పుల వల్ల కూడా మనకు గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ ఏముంటుందంటే స్లీప్లెస్నెస్, కరెక్ట్గా మనం పండుకోవడం లేదు. చాలామంది అబ్జర్వ్, మీరు కూడా అబ్జర్వ్ చేయవచ్చు, నిద్ర కరెక్ట్గా జరగలేదనుకోండి, ఆ నెక్స్ట్ డే మనకు కొంచెం అరుగుదలలో ప్రాబ్లం వస్తుంది. అది మోషన్ అయినా డిస్టర్బ్ అవుతుంది, అది మీకు కొంచెం కడుపు ఉబ్బినట్టు అయినా అనిపిస్తుంటుంది, తేన్పులైనా రావడం జరుగుతుంది. ఇలా మనకు స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల, స్లీప్ సైకిల్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటివి రావడం జరుగుతుంది. దాంతో సహా సరిగ్గా టైంకి తింటలేము, అది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు మనం 3 పూటలు తినాలి అని మైండ్లో పెట్టుకుంటాము, కానీ 3 పూటలు కరెక్ట్ టైంకి తినాలి అని మైండ్లో పెట్టుకోము. 3 టైమ్స్ తిన్నాను కదా, పొద్దున్న ఎప్పుడు తిన్నాను, 10 గంటలు తిన్నాను, మళ్ళీ 3 o'clockకి తిన్నా, రాత్రి 12 o'clockకి తిన్నా. నెక్స్ట్ డే ఏమవుతుంది, మార్నింగ్ 7కి తింటున్నాము, 1 o'clockకి తింటున్నాము, 6 o'clockకి తింటున్నాము.
Yes,
ఇలా చేయడం వల్ల డిస్టర్బ్ అయిపోవడం జరుగుతుంది. మన బాడీ ఎలా ఉంటుందంటే డైలీ మనం పని చేసేది ఆ బాడీ చూసుకొని ఆ టైంలోనే స్పెసిఫిక్ యాసిడ్స్ రిలీజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, రోజు మీరు 1 o'clockకి తింటున్నారంటే 1 o'clockకి మీరు ఈరోజు తినకపోయినా కూడా మీకు యాసిడ్ రిలీజ్ అవుతుంది. మళ్ళీ రేపు వేరే టైంకి తింటారు. సో ఈ రిలీజ్ అవ్వడంలో కొంచెం ఇబ్బంది అయిపోయి మనకు అక్కడ మండిపోవడం జరుగుతుంది. ఒకవేళ లోపల స్టమక్లో ఉన్న యాసిడ్ తీసి మీ చేతిలో వేస్తే చేతిలో మీకు గాయం అవుతుంది, అంత స్ట్రాంగ్ యాసిడ్స్ ఉంటాయి లోపల. సో అక్కడ చాలా యాసిడ్స్ పడుతున్నాయి, you are not eating anything అంటే ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో బేసిక్ ఇదే, కరెక్ట్ టైంకి పండుకోండి, కరెక్ట్ టైంకి తినండి, అండ్ చాలా ఎక్కువ కూడా తినకండి, లిమిట్లో తినాలి. అండ్ దాంతో సహా స్ట్రెస్ అనేది తీసుకోకూడదు, అది మేజర్ ఫ్యాక్టర్ ఉంటుంది. స్మోకింగ్ చేసేటోళ్ళకైతే యాసిడిటీ రావడం అనేది ఖాయం ఉంటుంది. అండ్ స్పైసీ ఫుడ్స్ అనేది కాన్స్టాంట్లీ తినడం వల్ల, నాకేం కాదు, 30 years ఉన్నాము, 25 years ఉన్నాము, మంచిగా స్పైసీ తింటున్నాము, ఇప్పుడు ఏం కాదు, 5-6 years తర్వాత ప్రాబ్లం ఎరైజ్ అవుతుంది. సో ఏ పని చేసినా దానికి మోడరేట్లీ చెయ్యాలి, చాలా ఎక్కువ చేయకూడదు, చాలా తక్కువ కూడా చేయకూడదు, లోపాలు వస్తాయి. మోడరేట్లీ చేస్తే you will be fine అన్నమాట. So any kind of gastric trouble, any kind of gastric trouble, homeopathy has a permanent solution for it. అది మీరు గుర్తించుకొని హోమియోపతికి షిఫ్ట్ అయిపోవచ్చు అన్నమాట.
right sir, thank you very much. చాలా బాగా చెప్పారు.
Thank you very much.
Thank you. Right, ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV9.